Hello friends, welcome back to Power of Manzu Astro World. మీరందరూ ఎలా ఉన్నారు? మాకు ఇక్కడ మంచి వర్షం పడి బాగా కూల్గా అయిపోయింది అనమాట. అట్మాస్ఫియర్ అంతా బాగా హ్యాపీగా ఉంది. ఇలా ఉంటే క్లైమేట్ హ్యాపీగా ఎన్ని వీడియోస్ అన్నా చేసుకోవచ్చు కదా. చిరాకు ఉండదు అసలుకి, బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, కూల్గా కామ్గా అలా ఉంటుంది అనమాట. అందుకే ఈరోజు ఆగస్ట్ మంత్లీ రీడింగ్స్ అన్నీ స్టార్ట్ చేశాను. కానీ ఇప్పుడైతే మీకు అమావాస్యకి, ఈ అమావాస్యకి మీ పార్ట్నర్ ఎనర్జీస్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, తన ఆలోచనలో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది ఇప్పుడు మనం చూస్తాం. మీ పార్ట్నర్ ఆలోచనలో ఎలాంటి మార్పులు వస్తాయి, మీ గురించి మీ పార్ట్నర్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇప్పుడు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ అమావాస్య మీ పార్ట్నర్లో ఎలాంటి చేంజెస్ తీసుకొస్తుంది చూస్తాం. What is your partner present situation? What is your partner present situation? High Priestess అంటే మీ పార్ట్నర్కి నాలెడ్జబుల్ పర్సన్, కానీ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, మాట్లాడటం లేదు అస్సలకి, తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవటం లేదు. కానీ తన మనసులో ఏదో ఒక సీక్రెట్ ఉంది, అది మీతో చెప్పాలనుకుంటున్నారు, చెప్పకుండా కామ్గా ఉంటున్నారు, బ్యాలెన్స్గా ఉంటున్నారు. ఓకే, మేబీ మీ పార్ట్నర్ టారో రీడర్ కూడా అయి ఉండొచ్చు. హార్ట్ బ్రేక్ అయింది మీ పార్ట్నర్కి. అంటే తను ఎందుకు క్లోజ్డ్ బుక్ అయిపోయారంటే ఏదో నమ్మక ద్రోహం జరిగింది, మీ సైడ్ ఒక నమ్మక ద్రోహం అనేది జరిగింది మీ పార్ట్నర్కి. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళడము, లేకపోతే ఏదన్నా ఒక మాటల వల్ల మీరు తనని బాధ పెట్టడము ఏదో జరిగింది. అందుకే తను క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, మీతో మాట్లాడటం లేదు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ ఎనర్జీలో ఎలాంటి చేంజెస్ అయితే వస్తున్నాయి చూస్తాం. మీ పార్ట్నర్ ఎనర్జీలో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి? మీ పార్ట్నర్ ఇప్పుడే ఇప్పుడిప్పుడే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు మీతో. మీది డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఇక్కడంతా ఒక ఎండిపోయిన కొమ్మకి చిగుర్లు వస్తున్నాయి కదా, అలాగే మీ రిలేషన్షిప్ క్లోజ్ అయిపోయింది అని మీరు అనుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ నమ్మక ద్రోహానికి గురైనారు మీ పార్ట్నరు, మీరు నమ్మక ద్రోహానికి గురయ్యారు. అందుకే ఈ రిలేషన్షిప్ అయిపోయింది అనుకున్నారు. కానీ ఈ రిలేషన్షిప్ మళ్ళీ చిగుర్లు పెట్టుకొని కొత్తగా స్టార్ట్ కాబోతూ ఉంది. న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే మీకు మీ పార్ట్నర్కి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. అందుకే మీరిద్దరి మధ్య మళ్ళీ న్యూ బిగినింగ్ జరగబోతూ ఉంది. మీ పార్ట్నర్ తన వెల్ విషెస్తో మీ గురించి అడుగుతున్నారు, అడ్వైస్ తీసుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటా ఉన్నారు, తన ఫ్రెండ్స్తో మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ ఏం మాట్లాడుతున్నారు మీ పార్ట్నర్ మీ ఫ్రెండ్స్తో? నీకు మీ గురించి చాలా పాజిటివ్గానే చెప్తా ఉన్నారు. మీరు ఒక ఏంజల్ లాంటి వ్యక్తి అని చెప్తున్నారు. అండ్ మీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు, మీ ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్గా పెట్టుకో ఉంటారు, ఓవర్గా ఓపెన్ గారు, ఎక్స్ప్రెస్ చేయరు మీ ఎమోషన్స్ అని మీ పార్ట్నర్ తన ఫ్రెండ్స్తో చెప్తా ఉన్నారు. ఇక్కడ మీ వర్క్ లైఫ్, మీ పర్సనల్ లైఫ్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ లైఫ్లో తప్పకుండా ఒక గ్రోత్ అనేది ఉంది, న్యూ బిగినింగ్ అవుతూ ఉంది. లేదా మీ పార్ట్నర్ లైఫ్లో గ్రోత్ ఉంది, న్యూ బిగినింగ్ అవుతుంది, ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ పార్ట్నర్ స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, టెంపరెన్స్ కార్డులో ఉన్నారు. తను ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. అండ్ మీ పార్ట్నర్ తన ఎమోషన్స్ని మీతో చెప్పకుండా తన మనసులోనే దాచిపెట్టుకో ఉన్నారు. ఇది యా మీ పార్ట్నర్ మీ మీద తనకు చాలా ప్రేమ ఉంది, కానీ తను బయటికి చెప్పటం లేదు, ఎక్స్ప్లోర్ చేయటం లేదు, తన మనసులోనే దాచిపెట్టుకో ఉన్నారు. మీ పార్ట్నర్ చాలా కైండ్ పర్సన్, చాలా కేరింగ్ పర్సన్. తన ఎమోషన్స్ ఎక్కువగా ఉన్నాయి, మీ మీద ప్రేమ ఎక్కువగా ఉంది, కానీ బయటికి చూపించటం లేదు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఈ అమావాస్యకి మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీరు ఎండ్ అయిపోయింది అనుకున్నది రీబర్త్ అయి మీ లైఫ్లోకి వస్తూ ఉంది. కానీ ఇది ప్యాటర్న్ అన్నమాట, సెకండ్ ఛాన్స్. కొంతమందికి ఇది సెకండ్ ఛాన్స్, కొంతమందికి ఇది third or fourth or fifth chance కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని రిలీజ్ చేయకపోయారంటే వాళ్ళు తిరిగి తిరిగి మీ లైఫ్లోకి వస్తుంటారు. కొంతమంది పార్ట్నర్ వచ్చి మీతో ప్రేమతోనే వస్తారు, కానీ కొంతమంది కొంతమందికి అయితే మీరు ఆప్షన్ అనమాట. అన్ ఏంటంటే వాళ్ళు వెళ్ళిన థర్డ్ పార్టీ వీళ్ళకి నమ్మకద్రోహం చేసి వీళ్ళని బాధపడేటట్లు మాట్లాడితే తిరిగి మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే మీరు ఒక ఆప్షన్ వీళ్ళకి. ఇంకెవరన్నా కొత్తగా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. మేబీ అలా కూడా జరిగేదానికి ఛాన్స్ ఉంది. నేను నిన్న చెప్పాను కదా, how to remove toxic people. అలాగా మీరు వీళ్ళని రిమూవ్ చేయకపోతే మీ లైఫ్లో నుంచి వీళ్ళు రిపీటెడ్గా మీ లైఫ్లోకి తిరిగి తిరిగి వస్తుంటారు, మిమ్మల్ని తిరిగి తిరిగి బాధ పెడతా ఉంటారు.
బాధ పెట్టకుండా ప్రేమగా చూసుకునే వాళ్ళైతే తిరిగి రావాలి. మళ్ళీ రావడం, వాళ్ళని బాధ పెట్టడం, వెళ్ళిపోవడం ఇదంతా వేస్ట్ కదా, వేస్ట్ ఆఫ్ టైం. అండ్ ఒకళ్ళ హార్ట్ని మీరు తిరిగి తిరిగి వూండెడ్ చే వూండ్ చేస్తున్న, గాయపరుస్తూ ఉన్నారు. అలా కాకుండా మీకు రియల్ లవ్ ఉంటేనే మీరు వాళ్ళ లైఫ్లోకి తిరిగి రండి. అంతేగాని ఒక ఆప్షన్గానో ఒక టైం పాస్గానో మాట్లాడేదానికి తిరిగి రావద్దు. వాళ్ళతో లైఫ్ లాంగ్ స్టేబుల్ రిలేషన్షిప్ పెట్టుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసే పని అయితేనే వాళ్ళ లైఫ్లోకి రాండి, లేకపోతే అవసరం లేదు. సడన్ చేంజ్, సడన్ చేంజ్ అనేది జరగబోతా ఉంది. మీ పార్ట్నర్ ఎనర్జీలో సడన్ చేంజ్ జరగబోతా ఉంది. ఇది మంచిగా అవుతుంది. సడన్ సర్ప్రైజ్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతున్నారు. ఈ అమావాస్యకి మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి తను సారీ చెప్తారు. ఈసారి టైం పాస్కి కాదు, తను రియలైజ్ అయ్యి ప్రేమతో మీ దగ్గరికి రాబోతున్నారు. తన మనసులో తను దాచుకున్న ఫీలింగ్స్ అంతా మీతో చెప్పాలనుకుంటున్నారు. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీరు ఒక ఏంజల్ లాంటి పర్సన్, మీలాంటి పర్సన్ని బాధ పెట్టకూడదు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి? మీరెక్కడ తనను వదిలేసి మూవ్ ఆన్ అయిపోయారేమో అని భయపడతా ఉన్నారు మీ పార్ట్నర్. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి. మీతో లైఫ్ లాంగ్ తను ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. మీరు తనకు ఒక కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు. మీతో లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. తను చేసిన తప్పుకు తను చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? వేరే కార్డ్స్లో చూస్తాం. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Distance, separation, space, blockage. మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ వల్ల మీ పార్ట్నర్ మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నారు, మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అందుకే సపరేషన్ వచ్చింది, అందుకే మీ ఇద్దరి మధ్య దూరం అనేది వచ్చింది అని అంటున్నారు మీ పార్ట్నర్. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ అబ్సెషన్లో ఉన్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. క్లింగింగ్, హోల్డింగ్ ఆన్, అంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు, భయపడతా ఉన్నారు మీతో మాట్లాడేదానికి.
ఎందుకు? ఎవరు భయపడతారు? తప్పు చేసిన వాళ్ళే కదా భయపడతారు. మీ పార్ట్నర్ తప్పు చేశారు కాబట్టి భయపడతా ఉన్నారు మీతో మాట్లాడేదానికి. Mistakes, misunderstood, victim, lost soul. తను మిమ్మల్ని చాలా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, అందుకే మిమ్మల్ని కోల్పోయి ఉన్నారు. తను చేసిన పెద్ద మిస్టేక్ అది అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. రిజెక్షన్, మీరు ఎక్కడ తను రిజెక్ట్ చేస్తారేమోనని భయపడతా ఉన్నారు. Irritational fear. Commitment, wow, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ప్రామిస్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. సూపర్. ఈ అమావాస్య మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని గాఢంగా డిసైడ్ అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరిద్దరూ సోల్మేట్స్. మిమ్మల్ని ఒక్కటే మీ పర్సన్ ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినైన్గా చూస్తున్నారు. మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని కావాలని కోరుకుంటా ఉన్నారు. మీరు ఎక్కడ తన నుంచి వాక్ అవే చేసేసారేమోనని భయపడతా ఉన్నారు. కానీ నమ్మకంతో ఉన్నారు, మీరు అలా వాక్ అవే చెయ్యరు, తన కోసం మీరు వెయిట్ చేస్తారు అని మీ పార్ట్నర్ నమ్ముతా ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. ఈ అమావాస్యకి మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? I knew exactly what I was doing. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అంటున్నారు. I'm afraid to contact you. నేను భయపడుతున్నాను, నిన్ను కల్ నిన్ను కలవాలంటే, నీతో మాట్లాడాలంటే నేను భయపడుతున్నాను. I left you before you could leave me. నువ్వు వదలకముందే నేను నిన్ను వదిలేసాను అంటున్నారు. I'm starting to understand our connection. మన ఇద్దరి కనెక్షన్ ఎంత డీప్ కనెక్షనో నేను ఇప్పుడే అర్థం చేసుకుంటున్నాను అని అంటున్నారు. I'm grateful for the spiritual lesson. మీరు తనకి లే నేర్పించిన ఒక లెసన్కి, మీరు తనకి నేర్పించిన లెసన్కి తను చాలా thanks చెప్తున్నారు. So many things remind me of you. నీ గురించి చాలా విషయాలు నిన్ను గుర్తు చేస్తున్నాయి. నా చుట్టూ ఉండే చాలా విషయాలు, అది పాటలు కానీ, లేకపోతే మీరు స్పెండ్ చేసిన ప్లేసెస్ కానీ, మీరు ఎక్కడికన్నా కలిసి వెళ్ళుంటే, సపోజ్ షాపింగ్ చేస్తున్నా, పిక్చర్కి వెళ్ళుండినా, టెంపుల్కి వెళ్ళుండినా, ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడంతా మీ గురించి తనకి గుర్తుకొస్తూ ఉంది అని మీ పార్ట్నర్ అంటా ఉన్నారు. ఇది మీ పార్ట్నర్ మీకు చెప్పాలనుకుంటున్నారు. మీరు తనకి చాలా గుర్తొస్తున్నారు, అందుకే మీ దగ్గరికి రిటర్న్ వచ్చేసేయాలనుకుంటున్నారు. కానీ మీతో కనెక్ట్ కావాలంటే భయపడతా ఉన్నారు. మీరు తను ఎక్కడ రిజెక్ట్ చేస్తారేమో అనుకుంటా ఉన్నారు. కానీ తనలో ఒక గాఢమైన మార్పు అనేది వస్తూ ఉంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారు. ఎంతమంది పార్ట్నర్స్ రిటర్న్ వచ్చారో, రీయూనియన్ అయ్యిందో నాకు కమెంట్స్లో పెట్టండి. నేను నా స్టేటస్లో కొన్ని కొన్ని ఒక టూ త్రీ ఇయర్స్ ముందర తీసిన స్విచ్ వర్డ్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తున్నాను, అది పెట్టాను. అది మీకు ఒక యూస్ చేసుకోవచ్చు. చాలా ప్రాబ్లమ్స్కి దాంట్లో స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, మీరు అది యూస్ చేసుకోవచ్చు. డెడికేటెడ్ టు సాయి, మీరు బాబాకి డెడికేట్ అయిపోండి, బాబాని మీకు హెల్ప్ చేస్తారు. Never give up on yourself, నిన్ను నువ్వు కోల్పోవద్దు. అంటే self respect is more important అని అంటున్నారు బాబా. కంపాషన్ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంటే, కానీ ఎదుటి మనిషి బాధపడుతుంటే కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటా గమ్మున ఉండడం మంచిది కాదు. మీకు కొంచెం కరుణ ఉండాలి వాళ్ళ మీద, ఒక కంపాషన్ ఉండాలి. అండ్ వాళ్ళు బాధపడుతుంటే చూసి ఎంజాయ్ చేసే మనసు ఉండకూడదు. కొంచెం దయతో కరుణతో ఉండండి. అదే సమయంలో వాళ్ళకి వాళ్ళకు వాళ్ళ మీద డిపెండ్ కావద్దు. Be a light house, మీరు అందరికీ ఒక లైట్ హౌస్గా ఉండండి. అందరికీ మీరు సజెషన్స్ చెప్తా ఉండండి. మీకు అబాండెన్స్గా అన్నీ సమృద్ధిగా రాబోతున్నాయి. ఈ అమావాస్య తర్వాత నుంచి మీరు కోరుకున్నట్లు మీ person attention and money, health and మీకు ఇష్టమైన థింగ్స్ అన్నీ, చాలా రోజుల నుంచి మీరు కోరుకుంటున్న మీకు ఇష్టమైన థింగ్స్ అన్నీ మీరు జరగాలి అనుకున్నవి మీకు తప్పకుండా జరగబోతున్నాయని బాబా చెప్తా ఉన్నారు. Love your true self, నిన్ను నువ్వు ఇష్టపడు, నీకు ఇష్టమైన పనులు చేయి అని బాబా అంటున్నారు. ఓకే, మిమ్మల్ని మీరు ఇష్టపడండి, మీకు ఇష్టమైన పనులు చేయండి, మీరు ఒక లైట్ హౌస్గా ఉండండి. మీ జీవితంలో అన్ని అబండెన్స్గా వస్తాయి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ వదిలిపెట్టొద్దు. అదే సమయంలో అందరితో ఒక కైండ్ హార్ట్తో, కంపాషన్తో, దయతో, కరుణతో ఉండండి అని బాబా చెప్తా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ చెప్తున్నారో చూస్తాం. Angels message for all signs. Angels message. Yes, మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి. ఇన్ అ నియర్ ఫ్యూచర్ మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. మీ పార్ట్నర్ని క్షమించండి, తప్పకుండా మీ పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు.
మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే మీ మీద ఎమోషనల్గా డిపెండ్ అయిపోయినారు. మీరు తన సోల్మేట్ అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే తన చుట్టూ బౌండరీస్ పెట్టేసుకున్నారు. మేబీ మిమ్మల్ని బ్లాక్ కూడా చేసి ఉండొచ్చు. మీ పార్ట్నర్ సింహ రాశి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ తులా రాశి అయితే తనకి మీ మీద కొంచెం కోపం ఉంది, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే మీకోసం తన చుట్టూ ఉండే వాళ్ళతో పోరాడుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. తన మనసులో ఏదో ఒక రహస్యం అయితే ఉంది. తన ఇంట్యూషన్ చెప్పేది వింటా ఉన్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే మీకోసం రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను. Join together forever switch word కమెంట్స్లో పెట్టండి. నా పార్ట్నర్తో నేను ఎప్పుడూ జాయిన్ అయ్యి ఉండాలి, ఎప్పటికీ విడిపోకూడదు, ఎప్పుడు నా పార్ట్నర్తో నేను కలిసే ఉండాలి అని యూనివర్స్ని ప్రే చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి లేదా టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలి అంటే నా నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. And this is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.